ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
మీరు ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా. ఎన్ని చోట్ల వెతికినా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా కొన్ని సమస్యలకి పరిష్కారం అనేది మనకి అస్సలు లభించదు. అటువంటి సమయంలో మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే గురువుగారి దగ్గర మీకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా సరే మీకు ఫోన్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ కూడా చేస్తారు. వశీకరణం స్పెషలిస్టు. మీకున్న ఎటువంటి సమస్య అయినా సరే అంజనం వేసి 24 గంటల్లోనే మీ సమస్యకి పరిష్కారాన్ని గురువుగారు ఫోన్లోనే చెప్తారు. గురువుగారి ఫోన్ నెంబరు 9908224144.
ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి నా మాట వింటున్నావు అంటే కారణం లేకుండా నీ కంట పడదు తల్లి. ఒక కారణం అనేది ఉంది కాబట్టే నీకు నా సందేశాన్ని అందచేస్తున్నాను అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోద్దండి. మేము వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి నీకు జరిగే కష్టాలు, నీకు జరిగే ఎన్నో ఇబ్బందులు, నీ జీవితంలో ఉన్న చిక్కుముడులు అన్నిటినీ నువ్వు ఎదుర్కోలేక నువ్వు కష్టాలుగా భావించి బాబా నాకు ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి ప్రశ్నిస్తున్నావు కదా. తల్లి, కారణం లేకుండా ఈ లోకంలో ఏదైనా జరుగుతుందా? ఏదీ జరగదు. ప్రతిదానికి ఓ కారణం ఉంటుంది. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మాలకు పూర్వజన్మ కర్మ కూడా కారణం. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి వ్యక్తి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేసిన కర్మఫలమేనమ్మా. ఇన్ని ఇబ్బందులు అనేవి నువ్వు అంటావు కదా, కానీ వాటిని తొలగించే అద్భుతమైన శక్తి నీ దగ్గరే ఉంది. నువ్వు చేసే మంచి పనులు, అలాగే నువ్వు చేసే మంచి పుణ్యదానాలు, దేవుని నామాలు స్మరించడం, అలాగే ఇతరుల మంచి కోరడం, ఇవి నీకున్న కర్మదోషాలను ఇట్టే తొలగించి ఖచ్చితంగా నీ జీవితాన్ని బాగు చేస్తాయి. చెడు కర్మకి ఫలితం, పాపానికి పాపానికి దుఃఖం, మంచి కర్మకి మంచి ఫలితం, పుణ్యం పుణ్యానికి సుఖం, ఇవే భగవంతుడు ఇచ్చిన కొన్ని విషయాలు.
వాటిని నీకు నీ కర్మలో చెడు ఉంటే కష్టాన్ని, అలాగే నీ కర్మలో మంచి ఉంటే పుణ్యం చేకూర్చుకుంటే అందులో సుఖాన్ని అనుభవించావు, అలా అనుభవిస్తావు కూడా. కాబట్టి వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మ తీసుకుంటుంది. ఇదే తల్లి, ఇదే భగవంతుని ధర్మం, ఇదే ఈ విశ్వం యొక్క ధర్మం, ఇదే పంచభూతాల నిర్ణయం. ఆ నిర్ణయాన్ని కాదని ఎవ్వరూ ఏమీ చేయలేరు. అలాంటిది నువ్వు చేయవలసిన ఒక్క విషయం ఏంటో తెలుసా? ఆ విషయం ఏంటి అంటే ఎప్పుడూ మంచే తలవడం, ఇతరులకి తగిన సహాయం చేయడం. నీ వల్ల డబ్బు సహాయమే అనడం లేదమ్మా, నీ దగ్గర మాట సహాయం ఉన్నా కూడా మాట సహాయం వల్ల వారికి మంచి కలుగుతుంటే అది పుణ్యం లెక్కే తల్లి. ఇతరులకి చెడు కూడా కల్లో కూడా తలవకూడదు. వారు కష్టపడుతూ ఉంటే మనసులో ఆనందం అనే ఒక భావన కూడా కలగకూడదు. ఇతరుల కష్టంలో నువ్వు పాలు పంచుకోకపోయినా పర్వాలేదు, అయ్యో పాపం అని ఆ యొక్క చెడుని వాళ్ళకి తొలగిపోవాలని ఒక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటే నువ్వు పుణ్యం చేసిన లెక్కే తల్లి. ఎంతటి వారైనా సరే కర్మఫలాన్ని నుంచి తప్పించుకోలేరు, ఎంతటి వారైనా సరే పుణ్యఫలాన్ని నుంచి తప్పించుకోలేరు. పుణ్యం ఎవరు చేకూర్చుకున్నా ఆ పుణ్యానికి తగ్గ సుఖాన్ని, స్వర్గాన్ని అందుకుంటారు. ధర్మ మార్గంలో ప్రయాణించే కొద్దిగా కష్టం అనిపిస్తున్నా కూడా ఆ అలవాటు పడితే ఎన్నో రకాల మేలు జరుగుతాయి. నీ జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుతావు కూడా తల్లి, నేను ఛేదిస్తాను కూడా. ముందు అధర్మం పని చేయొచ్చు, అధర్మం ముందుండి వేయొచ్చు, కానీ ఆఖరికి గెలిచేది మాత్రం ధర్మమే. ఈ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోకు. నువ్వు ఒక నిజమైన సాయి భక్తునివైతే, నా మీద నీకు పూర్తిగా నమ్మకం ఉంటే, పూర్తి భక్తి ఉంటే ఈ విషయాన్ని ఎప్పటికీ మనసులో ఉంచుకో తల్లి. ఇక నీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారమ్మా. ఇద్దరు వ్యక్తులు నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నారు. నీ జీవితంలో ఆ ఇద్దరి వ్యక్తులు ఎలాంటి పాత్రలు పోషిస్తారో నువ్వే తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఒకరు కృష్ణుడు లాంటి వారు నీ యొక్క జీవితంలోకి వస్తారు. నీ కోసం యుద్ధం చేయలేకపోయినా కానీ ఖచ్చితంగా నీ గెలుపుకి, నీ యొక్క కష్టం తీర్చడానికి, నీ విజయానికి కారణమవుతారు. నిన్ను ఓదారుస్తారు. నువ్వు కృంగిపోతే నీకు ధైర్యాన్ని నింపుతారు. అలాంటి వారిని సాక్షాత్ కృష్ణ పరమాత్ముని లాంటి ఒక వ్యక్తిని నీ జీవితంలోకి నేను పంపిస్తాను. అది నీకు తమ్ముడు రూపంలోనైనా, అన్న రూపంలోనైనా, భర్త రూపంలోనైనా, లేదా తండ్రి రూపంలోనైనా, ఇక నీ స్నేహితుడి రూపంలోనైనా. అదేవిధంగా ఆ మగవారికి కూడా చెల్లి, స్నేహితులు, తల్లి, అక్క, భార్య రూపంలోనైనా, ఏ రూపంలోనైనా సరే కృష్ణుడి లాంటి
వారిని నీకు విజయాన్ని చేకూర్చే మంచి మనిషిని నీ జీవితంలోకి పంపిస్తాను తల్లి. ఆ వ్యక్తి ఖచ్చితంగా నీ తప్పులను ఖండిస్తారు, నీ యొక్క విజయానికి బాట వేస్తారు. నువ్వు తప్పులు చేసినప్పుడు నిన్ను ఖండిస్తున్నారు, నిన్ను తప్పు పడుతున్నారు, నువ్వు చేసేది సరికాదు అని చెబుతున్నారు అంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో దూరం పెట్టవద్దు. వారు నీ మంచి కోరుకునే ఆప్తులు, నీ మంచి కోరుకునే స్నేహితులు అని మాత్రం గుర్తుంచుకో తల్లి. ఇంకొకరు ఎవరు అని ఆలోచిస్తున్నావు కదా, ఇంకొకరు కర్ణుడు లాంటి వారు. ఎప్పుడైనా నువ్వు తప్పు చేసినా అధర్మం వైపు నిలబడినా ఖచ్చితంగా నీ వైపు నిలబడి పోరాడేవారు. నేను అధర్మం వైపు నిలబడను కదా బాబా అంటే, అలా అధర్మం వైపు నువ్వు నిలబడ్డా, అధర్మం పనులు చేసినా ఖచ్చితంగా నిన్ను సరిదిద్దుతారు. నీది తప్పు అని ఎత్తి చూపి నీ వైపు నిలబడతారు. నువ్వు కష్టాల్లో కూరుకున్నప్పుడు, అధర్మంలో ఇరుక్కున్నప్పుడు నీ వైపు నిలబడి నిన్ను ధర్మ మార్గంలో నడిపిస్తారు తల్లి. అలాంటి కర్ణుడు లాంటి ఒక వ్యక్తి కూడా నీ జీవితంలో ఉంటారు. ఈ ఇద్దరిలో ఎవరిని నా జీవితంలో ఉంచుకోవాలా అనే ఒక అనుమానం కూడా నీలో ఉంటుంది. ఇద్దరూ నీ జీవితానికి మంచి వ్యక్తులే. ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు దూరం చేసుకోకూడదు. వారు ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు అనేది నీకే కాలం చెబుతుంది తల్లి. నీకు పరిస్థితుల్ని బట్టి అర్థమవుతుంది ఎవరిని దగ్గర ఉంచుకోవాలి, ఎవరితో ఇంకా మెలకువగా నా మనసులో మాటలు చెప్పుకోవాలి అనే ఒక ఆలోచన, అవగాహన నీకే వస్తాయి. చింతించకు. నీ జీవితంలోకి ఎన్ని బంధాలు ఉన్నా సరే నీ ఇష్టాలను కష్టాలను పంచుకోవడానికి భగవంతుడు నీకంటూ ఒకరిని నీ జీవితంలోకి పంపిస్తాడు. అలాంటి వారు నీ అహంకారంతో దూరం చేసుకోకూడదు. అది కృష్ణుడు లాంటి వారైనా, కర్ణుడి లాంటి వారైనా, నీ భాగస్వామి లాంటి వారైనా సరే నీ భాగస్వామి రూపంలో నీకు మంచి శ్రేయోభిలాషిని కూడా అందిస్తానమ్మా. నీ జీవితంలో నీ కష్ట నష్టాలలో పాలు పంచుకొని నిన్ను సరైన మార్గాలలో నీ కష్టానికి చేదోడు వాదోడుగా ఉండే ఒక భాగస్వామిని కూడా నీకు అందిస్తాను. నువ్వు బంధాలకి బంధుత్వాలకి విలువిచ్చే మనిషి అని నాకు తెలుసు తల్లి. డబ్బుకి విలువివ్వవు, కానీ డబ్బు కావాలి, సంపాదించు, ప్రయత్నించు. కానీ నువ్వు సంపాదించే ఏ ఒక్క రూపాయి కూడా నీకోసం కాదు కదా, నీ కుటుంబం కోసమే. అలాంటప్పుడు కష్టపడడంలో తప్పే లేదు. ఇక పనికి మాలిన బంధాల కోసం, బంధుత్వాల కోసం ఎప్పుడూ నువ్వు వదిలేసేయి. ఆ పనికి మాలిన బంధాలు ఎలా అంటే అవసరం కోసం వాడుకునే బంధాలు, అవసరం కోసం నీ దగ్గర చేరే బంధాలు, అవి నీకు అవసరం లేదు తల్లి. వాటిని ఎప్పుడైతే నువ్వు వదులుతావో అప్పుడు నువ్వు మనశ్శాంతిగా ఉంటావమ్మా. ఇది అర్థం చేసుకో. జీవితాంతం నిశ్చింతగా ప్రశాంతంగా ఉంటావు.
స్వార్థం కోసం ఉండే ఆ బంధాల కోసం నీ యొక్క సమయాన్ని, జీవితాన్ని వృధా చేసుకోకు. ఇక ఆఖరిగా నువ్వు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి తల్లి, నీ వ్యక్తిత్వంలో ఎప్పుడూ మార్పు రాకూడదు. నీ వ్యక్తిత్వం ఏంటి? అందరినీ గౌరవించడం, అందరినీ సమానంగా చూడటం. అలా కాకుండా ఏదో ఇప్పుడు 10 రూపాయలు కూడబెట్టావని వ్యక్తిత్వం వలన నీ ప్రవర్తన మార్పు వస్తే నువ్వు సంపాదించిన దానికి విలువేముంది చెప్పు? ఎప్పుడూ మార్పు చెందని నీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకో తల్లి. నువ్వు నిర్లక్ష్యంతో చూడకు, నిర్లక్ష్యంగా మాట్లాడకు. ఇతరులకు విలువ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు అవతల వారిని హేళన మాత్రం చేయకు. ఒక విషయం గుర్తుపెట్టుకో అమ్మా, నీ యొక్క కోరికలు తీరలేదని నా దగ్గర ప్రార్థన పెడుతూ ఉన్నావు కదా, అందుకు అయిన సమయం ఈ మధ్య ఆరంభమైంది. ఓర్పు పట్టు. ఓర్పు పట్టిన హృదయం విసిగిపోయిన వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కఠినంగా ఉంటాయి. అలా ఓర్పు అనేది లేకుండా కఠిన నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడి ఒక నిర్ణయానికి రావద్దు. ఆలోచించు. కాలం అన్నిటికీ సమాధానాన్ని చెబుతుంది. ఓర్పు ఎంతగా నువ్వు పడతావో అంతకు మించిన ఫలితం నీకు అందుతుంది తల్లి. ఇక అతి త్వరలో నీ జీవితంలో అనుకోని కొన్ని సంఘటనలు జరుగుతాయి. అవి అన్నీ కూడా నీ మంచి కోసమే. అలాగే కొందరి నిజ స్వరూపాన్ని కూడా నేను బయట పెడతాను. అవి నీకు బాధ ఇచ్చినా సరే జీవితాంతం ఏడవాల్సిన బాధను మాత్రం దూరం చేస్తాయి. ఇప్పుడు నీకు కష్టం అనిపించినా కూడా తప్పకుండా నీ జీవితంలో మంచి జరుగుతుంది. ఇక నిశ్చింతగా ఉండు తల్లి. అతి త్వరలో నీకు ఖచ్చితంగా నీ కోరిక తీరే ఒక అద్భుతమైన శుభవార్తను అందిస్తాను. నిశ్చింతగా ఉండమ్మా, నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది అన్నీ బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.